పార్లమెంట్ సమావేశంలో లోక్సభ సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నాము హిందువుల పట్ల హిందువుల సమాజ పట్ల హిందూ జాతి పట్ల అవమానకరంగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ హిందువులకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అలాగే వారి ఎంపీ లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేసుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ లో ఉన్న యూపీ యూపీఐ ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరూ కూడా దించుకోవాలి హిందువులంతా కూడా ఎందుకంటే హిందువులు मिक्स बना रहे हैं ఒక ఛాయ్ వాళ్ళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయిన వెంట అంత ఆశ కాదు అందరూ ఈ ఎన్డిఏ ప్రభుత్వంలో అవమానకరంగా మాట్లాడితే సహించేది కాదు ఇలాంటివి జరిగితే హిందువులకి ఖచ్చితంగా మీరు గౌరవం ఇవ్వాలి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి లేకపోతే మీ సభ్యత్వాన్ని రద్దు చేసుకోండి చాలా కాకపోతే కాబట్టి మనం హిందువుల హిందువుల మొత్తం ఐక్యమత్తం అయ్యి ఈరోజు ఈ మీడియా ద్వారా ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను కాబట్టి జాయిన్